హాయ్, నమస్తే. కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. సింగరేణి సమస్యల సేకరణ. ఈరోజు వరంగల్ హనుమకొండ జిల్లాలో జరిగినటువంటి సింగరేణి రిటైర్డ్ ఉద్యోగుల భారతీయ మజ్దూర్ అనుబంధ సంస్థ సింగరేణి పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క సమావేశం హనుమకొండలో జరిగింది. ఈ యొక్క సమావేశానికి రమాకాంత్ గారు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా కొత్త కాపు లక్ష్మారెడ్డి గారు, సిఎంపిఎఫ్ బోర్డు మెంబర్, జేబీసీసీఐ సభ్యులు, కోల్ సెక్టర్ ఇన్ఛార్జ్ గారు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కోల్ ఇండియాలో జరిగినటువంటి అనేక విషయాలని వారు ఈ యొక్క సమావేశంలో కార్మికుల యొక్క సమస్యలు, సింగరేణి పరిస్థితి, కోల్ ఇండియా పరిస్థితి, ప్రభుత్వాల యొక్క పనితీరు, ఇప్పటి వరకు సింగరేణిలో కోల్ ఇండియాలో పెన్షన్ పెరగకపోవడానికి గల కారణాలు, కుంభకోణాలు జరిగినటువంటి విషయాలని వారు పూర్తిగా వివరంగా వివరించారు. దానికి సంబంధించి ఈ యొక్క కార్యక్రమంలో స్థానికంగా ఉన్నటువంటి రిటైర్డ్ కార్మికులు పాల్గొని వారి యొక్క సమస్యలు నివృత్తి చేసుకోవడం జరిగింది. అంతేకాదు, ఈ యొక్క సమావేశంలో రాబోయే రోజుల్లో రిటైర్డ్ అయినటువంటి బొగ్గుగని కార్మికులకు ఎటువంటి సమస్య పరిష్కారం చేయబోతున్నాం బిఎంఎస్ ద్వారా అనేటువంటి విషయాన్ని వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కోల్ ఇండియా స్థాయిలో కేంద్ర బొగ్గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళేసి కోల్ సెక్రటరీ గారి ద్వారా ఈ యొక్క సమస్య పరిష్కారమే బిఎంఎస్ లక్ష్యంగా వారు చెప్పారు.
అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. హయ్యెస్ట్ హయ్యెస్ట్ ఏదైతే ఉందో పబ్లిక్ సెక్టర్స్లో ఎక్కడా రానటువంటి ఇరవై ఒకటి శాతం పెరుగుదల జీతాలు కూడా సాధించింది మనం.
వాస్తవాలను మేము ముందుంచుతున్నానటువంటి విషయాన్ని చాలా వరకు చెప్పారు. ఇతర కార్మిక సంఘాలు ఏ విధంగా ఎన్ని చెప్పినా వారి యొక్క పబ్బం గడుపుకోవడం చెప్తున్నారు.
అక్కడ కూడా ఆయన ఆ రోజు కూడా.
నేను విమర్శించడానికి నేను సిద్ధంగా లేనటువంటి విషయం చెప్తూ వారు మన ముందు కొన్ని విషయాలను ఉంచడానికి ప్రయత్నం చేశారు.
నుంచి ఆరు నెలల పాటు అప్పుడు ఆర్టీసీలో ఉద్యోగం పెట్టినప్పుడు ఆసిఫాబాద్ డిపోలో పనిచేసాను. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అంటే మీరు ఊహించండి, ప్రమోషన్ ఇచ్చి హైదరాబాద్ నుంచి పొమ్మంటే కూడా ఎవరు పోయే పోయేది కాదు. ఎందుకంటే అక్కడ ఏం ఉండేది కాదు. ఆసిఫాబాద్ అంటే ఓ ఎడారి లాగా ఉండేది. ఊరు బయట గవర్నమెంట్ పా పాడుబడ్డ క్వార్టర్స్లో డిపో ఉండేది. హోదాలు all India general secretary, vice president, అనేక అనేక రంగాలు, అనేక సెక్టర్లు పనిచేస్తూ వస్తున్నాం. సో కార్మిక రంగానికి కొత్త ఏం కాదు, నలభై ఏళ్ళ అనుభవం ఉంది. తర్వాత భారతీయ మజ్దూర్ సంఘ్ గురించి మీకు తెలుసు. బిఎంఎస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాజకీయాలకు అతీతంగా ట్రేడ్ నడవాలి, నడపాలి, కార్మికులు నడపాలి, కార్మికుల చేత నడపడాలి, వాళ్ళ కోసం పనిచేయాలనేది మేము చూస్తూనే ఉన్నాం. ఇప్పటికి కూడా మేము ఆందోళన చేస్తూనే ఉన్నాం, ధర్నాలు చేస్తూనే ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కొన్ని విధానాల వల్ల పట్ల అది నడుస్తూనే ఉంది. కాబట్టి ఇది మీకు కొద్దిగా స్పష్టంగా ఉండాలి కాబట్టి చెప్తున్నాను. తర్వాత నేను మిగతా క్షేత్రాలు చూసేది అనేక ఆర్గనైజేషన్లో కూడా పని విభజన ఉంటుంది. కొన్ని సంవత్సరాలు ట్రాన్స్పోర్ట్ చూసాం ఆల్ ఇండియా లెవెల్లో, కొన్ని సంవత్సరాలు బ్యాంకింగ్ సెక్టర్ చూసాం, బ్యాంకులో పనిచేసే ఎం ఆఫీసర్లు, తర్వాత కార్మికుల సంఘాలు చూసాము.
ఆ రోజుల్లో బ్యాంకింగ్ సెక్టర్ నేను ఇన్ఛార్జ్ ఉన్న రోజుల్లో గ్రామీణ బ్యాంకులో పనిచేసే ఆఫీసర్లు, వర్కర్లకు రిటర్న్స్ వస్తాయని చెప్పి ఫండ్ మేనేజర్స్ అని. అట్లా ప్రైవేట్ బ్యాంకులు ఐసిఐసిఐ ఇటువంటి సంస్థలు కూడా ఉన్నాయి. వాళ్లకు వీళ్ళు అప్పచెప్తారు, ఫండ్ మేనేజర్కి అపాయింట్ చేస్తారు. వాళ్ళు ఈ పైసలన్నీ తీసుకుపోయి మార్కెట్లో, షేర్ మార్కెట్లో ఎక్కడ పెడితే మనకి ఎక్కువ డబ్బులు వస్తాయి, రిటర్న్స్ వస్తాయి అని డిసైడ్ చేస్తుంటారు. ఆ రకంగా ఒక్క వెయ్యి మూడు వందల తొంభై కోట్లు ఒక్క వెయ్యి మూడు వందల తొంభై కోట్లు ఒక private company, Dewan housing finance limited అనే ఒక ప్రైవేట్ కంపెనీ. ఆ మధ్య చాలా వచ్చింది, నేను రాజకీయాల గురించి మాట్లాడడం లేదు. దాంట్లో రాబర్ట్ వాడ్రా పేరు ఇంకా చాలామంది వచ్చినాయి. అది కేసు సిబిఐ ఎంక్వైరీ నడుస్తూనే ఉంది. ఎవరెవరు ఉన్నారో నాకు తెలియదు. కానీ ఆ డిహెచ్ఎఫ్ఎల్ అయితే ఆ కంపెనీ స్టార్ట్ చేసిన సిఎండి, మేనేజింగ్ డైరెక్టరు, ఆయన బ్రదర్ ఇద్దరు కూడా ఇప్పుడు జైల్లో ఉన్నారు. ఇదే కంపెనీ బ్యాంక్ వాళ్లకు నలభై వేల కోట్లు రుణాలు తీసుకొని ముంచేసారు, పైసలు కట్టాలి. నలభై వేల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐ ఎంక్వైరీ పెట్టించి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టింది. అటువంటి కంపెనీలో మన డబ్బు ఒక వెయ్యి మూడు వందల తొంభై కోట్లు ఆ రోజుల్లో ఇన్వెస్ట్ చేసిండ్రు. అప్పుడు ఇన్ని, ఇప్పుడు ఇన్ని, ఇప్పుడు ఇన్ని. ఒక ప్రైవేట్ కంపెనీలో ఒక వెయ్యి మూడు వందల తొంభై కోట్లు ఇన్వెస్ట్ చేస్తారు చెప్పండి, నమ్మకం ఉందా? ఏదో గవర్నమెంట్ దగ్గర బాండ్స్ రూపంలో పెట్టిండ్రు, లేకపోతే గవర్నమెంట్ అండర్టేకింగ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ వాళ్ళు బా వాళ్ళు కూడా అప్పుడప్పుడు డిబెంచర్స్ షేర్స్ ఇష్యూ చేస్తుంటారు. కోల్ ఇండియా ఉంది, ఇంకా మిగతా ఎన్నో ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీలు. అవి గ్యారంటీడ్, కనీసం అవి మునిగి మునిగే ప్రశ్న ఉండదు. కానీ వీళ్ళు ఏకంగా పోయి డిహెచ్ఎఫ్ఎల్ ఇన్వెస్ట్ చేశారు. ఆ ఇన్వెస్ట్మెంట్ సబ్ కంపెనీలు ఎవరున్నారంటే అందరూ ఆఫీసర్లు. ఒకరే ఒకరు యూనియన్ తరఫున ఒకరు తీసుకున్నారు. అది అంతకుముందు లేకుండ్రి, ఓ మూడు రెండు మూడు సంవత్సరాల క్రితం హెచ్ఎంఎస్ పెట్టుకుని తీసుకున్నారు. సరే నడుస్తుంది అట్లా. వీళ్ళు డిసైడ్ చేసేది. అయితే పోనీ ఇప్పుడు పెట్టుబడి పెట్టినప్పుడు కంపెనీ లాభాల్లో ఉండొచ్చు, రేటింగ్ అంటారు దాన్ని. కంపెనీ యొక్క నిర్వహణ, లాభాలు మార్కెట్లో ఏ విధంగా ఉందనే దాన్ని బట్టి ఆ ట్రిపుల్ ఏ, డబుల్ ఏ, ఇట్లా సింగిల్ ఏ అట్లా వాళ్ళు రేటింగ్ ఇస్తారు. అప్పుడు మంచి పొజిషన్లో ఉండొచ్చు, పెట్టిండొచ్చు, దానికి ఏమి తప్పు పట్టడం లేదు. కానీ కంపెనీని గమనించాలి ఎప్పుడే కానీ. కంపెనీ ఒక తీరు ఉండదు కదా. ఇవాళ లాభాలు గడిస్తున్న కంపెనీ నాలుగేళ్ల తర్వాత నష్టాలు రావచ్చు, ఆరేళ్ల తర్వాత మూతపడవచ్చు, అటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు నిఘా ఉంచాలి, మనం పెట్టిన పెట్టుబడి సేఫ్గా ఉందా లేదా, దాన్ని ఎట్లా ఉంది ఏందనేది. అయితే అప్పుడు అంతకుముందు పెట్టుబడి పెట్టినప్పుడేమో మొత్తం ఫండ్ మేనేజర్స్ ప్రైవేట్ వాళ్ళే, ఐసిఐసిఐ బ్యాంక్ తర్వాత ఇంకొక ఎస్ బ్యాంక్ ఏదో ఉంది, ప్రైవేట్ వాళ్ళ ద్వారా పెట్టించారు. ఆ తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చింది. ఆ తర్వాత ఇంకో గవర్నమెంట్ది ఫండ్ మేనేజర్స్ ఇద్దరు ఇప్పుడు నిర్వహిస్తున్నారు. వాళ్ళు రెండు సంవత్సరాల క్రితము అప్పుడున్న కమిషనర్కు చెప్పారు, ఈ డిహెచ్ఎఫ్ఎల్ కంపెనీ పరిస్థితి బాగాలేదు కాబట్టి మీరు పెట్టిన పెట్టుబడి గురించి వాపసు తీసుకుంటారా, ఏం చేస్తారో నిర్వహించుకోండి, మీరు నిర్ణయించుకోండి అని చెప్పి. నిర్ణయం తీసుకోకుండా ఎనిమిది నెలలు కాలయాపన చేశారు. ఫైల్ కింది నుండి పైకి, పై నుండి కిందికి కావాలని చెప్పి ఎవడింత తిన్నాడో తెలియదు. చివరికి దివాలా తీసింది కంపెనీ. దివాలా తీస్తే చట్ట ప్రకారం ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ టేక్ ఓవర్ చేస్తుంది మాఫీ చేయడానికి. వాడు ఎవడైతే ముంచిండో, ఎవడెవడు తిన్నాడో వాళ్ళ దగ్గర వసూలు చేయండి, లేదా గవర్నమెంట్ బడ్జెట్కి వెళ్ళి ఇస్తుందా, మీరు సిబిఐ ఎంక్వైరీ పెట్టండి, ఎవడెవడు ఎంత తిన్నాడో అంత బయటపడుతుంది, అప్పుడు చూస్తామని చెప్పి ఆయన మూడు సంవత్సరాల నుండి ఎన్నో ధర్నాలు ప్రతి ఏరియా ఆఫీస్ లెవెల్లో, కంపెనీ లెవెల్లో, హెడ్ ఆఫీస్ లెవెల్లో నానా రకాలుగా మేము ఆందోళన చేసి గవర్నమెంట్ ప్రెషరైజ్ చేస్తున్నాం. సిబిఐ ఎంక్వైరీ పెడతలేరు. సిబిఐ ఎంక్వైరీ వాళ్ళు మినిస్ట్రీ లెవెల్లో డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ పెట్టారు. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ పెట్టి ఓ దోషం చేసి తేలిండు. ఎవరంటే అప్పుడున్న ఇన్ఛార్జ్ కమిషనర్, సీఎంపీఎఫ్ ఆఫీసర్. వాడు ఇప్పుడు కోల్ మినిస్ట్రీ, మేము ఎప్పుడైతే ఈ ప్రశ్నలు ఏవైతే వాడు ఇక కోల్ మినిస్ట్రీకి వెళ్ళి పారిపోయాడు, వేరే మినిస్ట్రీలో ఫైనాన్స్ మినిస్ట్రీకి ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోయాడు, తోక మూసుకొని. నేను ఎక్కడ పోతావు బిడ్డ, నీ రిటైర్మెంట్ దాకా అయితే తప్పించుకోలేము, రిటైర్మెంట్ అయిన తర్వాత వదిలిపెట్టే ప్రశ్న లేదు అని మేము అది చేసే ప్రయత్నం ఎంట పడ్డాము. మీరు గవర్నమెంట్ ఇస్తారా డబ్బు, లేదా ఎంక్వైరీ పెట్టి ఎవడెవడు తిన్నాడో వాళ్ళని రికవరీ చేయండి, రెండింటిలో ఏదో మార్గం. కానీ రైట్ ఆఫ్ చేయడం అంటే వీల్లేదని మొండిగా కూర్చున్నాం. ఇంతవరకు రైట్ ఆఫ్ కాలేదు, అది అట్లాగే ఉన్నది. ఆడిట్ అబ్జెక్షన్ వస్తున్నది, ఏడు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు మీరు మాఫీ చేస్తలేరు, ఆ లెక్కల ప్రతి సంవత్సరం లెక్కలు వస్తూనే వస్తున్నాయి, మరి వస్తుంది. అది తేలేంత వరకు మేము ఊరుకోమని చెప్పి చివరికి ఏంటంటే ఈ గవర్నమెంట్ లెవెల్లో ఇది ఏమైతలేదని చెప్పి ఆఖరకు మన పెన్షన్ అసోసియేషన్ రాజిరెడ్డి గారు, రమాకాంత్ గారు చూస్తున్నారు, అదే మనం ఊరుకోవద్దు, మనం ఇంకో రూట్లో పోదామని చెప్పి ఇక్కడ మన తెలంగాణ హైకోర్టు, హైదరాబాద్ హైకోర్టులో కేసు వేయడం జరిగింది. దాదాపు సంవత్సరం కావస్తుంది. నోటీసులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు జవాబులు ఇవ్వలేక వచ్చిండ్రు ఆరు నెలల వరకు ఏం జవాబులు ఇవ్వాలి. ఇప్పుడు ఈ కేసు వేసిన తర్వాత కోల్ మినిస్ట్రీ మొత్తం కదిలిపోయింది. కోల్ సీఎంపీఎఫ్ హెడ్ క్వార్టర్ అయితే భయం భయంలో ఉన్నాడు, ఎవరు సస్పెండ్ అవుతాడు, ఏమైతే ఎవరి ఉద్యోగం పోతుందని చెప్పి. ఇవాళ కోల్ మినిస్ట్రీలో సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ మొదలుకొని భయపడుతున్నారు. సిబిఐ ఎంక్వైరీ అయిందనుకోండి, అది ఎవరు ఎవరి మీద వాడు వేటు పడుతుందో చెప్పలేమని చెప్పి ఆ పరిస్థితి ఇవాళ నెలకొని ఉంది. గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడాలి. ఆ ప్రశ్న అట్లా ఉంది. ఏడు వందల ఇరవై కోట్లు అయిందా, మళ్ళీ ఇంకా రెండు కుంభకోణాలు వెళ్ళినాయి. రిలయన్స్ క్యాపిటల్ అనే కంపెనీలో నూట యాభై కోట్లు పెట్టుబడి పెట్టిండ్రు. ఐఎల్ఎన్ఎఫ్ఎస్ అని చెప్పి నూట రెండు కోట్లు పెట్టిండ్రు. ఆ రెండు కూడా దివాలా చేసినాయి. కోర్టు ముందు కేసులు ఉన్నాయి. మేము అడిగితే జవాబు చెప్పేది ఏంటంటే కోర్టులో కేసు నడుస్తుంది, ఎవడు వకీలు ఏందని ఏం సమాధానం చెప్పరు. అంత గుడ్డి రాజ్యం అన్నమాట. నేను కోల్ మినిస్టర్ ఒకటే చెప్పిన, ధన్బాదు కరప్షన్ అడ్డా తయారైపోయింది. వర్కర్ డబ్బులు వర్కర్కి ఇవ్వడానికి లంచాలు తీసుకున్న దాకా సెటిల్మెంట్ చేస్తలేరు. ఎందుకు ఇవ్వాలి చెప్పండి, ఒక్క రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఈపీఎఫ్లో వే- అక్కడైతే కోటాను కోట్ల మెంబర్లు, ఇది మీ- మీ- మీది చిన్నది, అక్కడైతే మూడు కోట్ల పైన మెంబర్లు, కొన్ని లక్షల కోట్ల పెట్టుబడి, చాలా పెద్ద ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ అనేది. అక్కడ ఆన్లైన్ సిస్టమ్ ఎప్పుడో చేసాం. వర్కరు తన మొబైల్లో చూసుకోవచ్చు, నా బ్యాలెన్స్ ఎంత ఉన్నది, పీఎఫ్ ఎంత ఉన్నది, పెన్షన్ ఎంత ఉన్నది చెప్పి. మరి ఇక్కడ సీఎంపీఎఫ్లు ఎందుకు చేస్తలేరు? కావాలని చేస్తలేరు. ఎందుకంటే ఆన్లైన్ ఏంటంటే మా లంచం తీసుకోవడానికి వీల్లేదు, ఇవ్వడానికి వీల్లేదు, క్లోజ్ అయిపోయింది చెప్పి కానివ్వడం లేదు. మేము గత నాలుగు సంవత్సరాల నుండి పోరాడుతుంటే అప్పుడు సెక్రటరీ, కోల్ సెక్రటరీ గారు ఏమన్నారంటే మేము ఇక్కడ కూడా ఆన్లైన్ సిస్టమ్ చేయిస్తామని చెప్పి, కానీ ఇప్పటి వరకు యాభై శాతం కూడా కాలేదు, పూర్తి కాలేదు. మొన్న జరిగిన బోర్డు మీటింగ్లో సింగరేణి మన భవన్లో జరిగింది. నేను సంవత్సరం అయిపోయింది సార్, మరి మీ ఇంకా ఆన్లైన్ సిస్టమ్ ఎప్పుడు తీసుకొస్తారు చెప్పండి అంటే వచ్చే నెల మే అని చెప్పాను. మే కల్లా మేము పూర్తి చేస్తామని చెప్పి, మే అవుతుందా ఇంకా ముందు పోతుందా చెప్పలేము. కావాలని చెప్పి దాటేస్తున్నాను అన్నమాట. ఎవరో ఒక కమిషనర్ను అపాయింట్ చేసిండ్రు, ఆయనకు ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేదు, డబ్బు ఇన్వెస్ట్మెంట్ తెలియదు, ఏం తెలియదు. అటువంటి వ్యక్తి నేనా ఇది డబ్బు ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన సమస్య, లక్షల కోట్ల సమస్య. ఏం తెలియని వ్యక్తి మీరు ఎవరు అని ఓ ఇంజనీర్ను, ఓ ఎలక్ట్రిసిటీ ఇంజనీర్ను ఇంకెవరో మీరు అపాయింట్ చేస్తే ఎట్లా అంటే ధన్బాద్ పోవడానికి ఎవరు రెడీ లేరు సార్, ఏం అది రెడీ ఉన్నది మొత్తం, మీరు మీరు నిర్ణయం తీసుకోండి, ధన్బాద్కి వెళ్ళి హెడ్ ఆఫీస్ హైదరాబాద్ షిఫ్ట్ చేద్దాం. హైదరాబాద్ ఎందుకు చేయొద్దు? సింగరేణి వాళ్ళ డబ్బులు కూడా ఉన్నాయి, కేవలం కోల్ ఇండియా జార్ఖండ్ లేకపోతే వాళ్ళ డబ్బులే కాదు, సింగరేణి వాళ్ళ డబ్బులు ఉన్నాయి, కోల్ ఇండియా వాళ్ళ డబ్బులు ఉన్నాయి. హైదరాబాద్ పెడితే తప్పేముంది? మంచి కమిషనర్ దొరుకుతాడు, మీరు ఆన్లైన్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు అని చెప్పి. ఇక చిట్ట చివరికి ఏంటంటే వాళ్ళు అది హైదరాబాద్ కాదు రాంచీ షిఫ్ట్ చేస్తున్నారు. ధన్బాద్ నుండి జార్ఖండ్లోని ఇంకో సిటీ రాంచీ బెటరు దగ్గర అని చెప్పి. అది ఇంకా ఇంతవరకు అమలు కాలేదు. సేల్ అవుతుందో అమ్మకం అవుతుందో టన్ను ఒక్కటికి ఇరవై రూపాయలు ఎక్స్ట్రా పెన్షన్ ఫండ్కి జమ చేయాలని చెప్పి. ఇరవై రూపాయలు అంటే ఒక్కసారి కాదు, పది రూపాయలని ఒప్పుకున్నారు కోల్ ఇండియా మేనేజ్మెంట్ సింగరేణి. ఆ పది రూపాయలు చొప్పున ఇస్తూ వస్తున్నారు. ఎంత డబ్బు అవుతుంది, ఏంది ఎంత వస్తుంది జమ అవుతుంది, ఎవరు అడిగినా పాపాన పోలేదు. నేను ఒక బోర్డు మీటింగ్ నిలదీసి అడిగిన కమిషనర్, మీరు మా సెవెన్ ప్లస్ సెవెన్ పర్సెంట్ అది అక్కడ ప- పక్కన పెట్టండి, ఈ పది రూపాయలు చొప్పున వస్తున్న డబ్బు ఎంత జమ అవుతుందో చెప్పండి సంవత్సరానికి అంటే ఏడు వందల కోట్లు అన్నారు. అంటే మా వర్కర్ డబ్బు సెవెన్ పర్సెంట్ పోగా, మేనేజ్మెంట్ ఇచ్చే సెవెన్ పర్సెంట్ పోగా, ప్లస్ ఏడు వందల కోట్లు పోగా ఇప్పటికీ నష్టాలు అంటారు. అంటే ఎక్కడో చోట గడబడ నడుస్తుంది. అది మంచి కమిషనరు మంచి బోర్డు ఉన్నంత కాలం ఇది ఏం చేయలేము మనం. మీరు కింది లెవెల్ పెరగడం లేదు, ఇది అనే సమస్యలు. ఎందుకంటే కోల్ సెక్రటరీ కానీ గవర్నమెంట్గా ఏమంటుంది, మీ సపరేట్ సీఎంపీఎఫ్ బోర్డు ఉంది, మీ సీఎంపీఎఫ్ కమిషనర్ ఉన్నాడు కదా, వాళ్ళు చూసుకోవాలి. మరి మంచి కమిషనరు మంచి చోట ఆఫీస్ లేకపోతే పనిచేసేవాళ్ళు లేకపోతే ఎట్లా, ఎవరు చేయాలి? వాళ్ళు చేయాలి. స్టాఫ్ తక్కువ ఉన్నారు, నేను స్టాఫ్ నేను భర్తీ చేయండి. రెండు సంవత్సరాలు నిండా పడితే ఇప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది భర్తీ చేయడానికి. ఇప్పుడు వాళ్ళ క్లర్కులు తక్కువ ఉన్నారు, వాళ్ళు తక్కువ ఉన్నారు, నలుగురు ఏమన్నాం, ఎంత నేను మోయాలి, ఎంతమంది చేయాలని వాళ్ళ బాధలు వాళ్ళు చెప్తున్నారు స్టాఫ్. అది కూడా సమస్య పరిష్కారం అవుతుంది, ఇప్పుడు రిక్రూట్మెంట్ అవుతున్నది. ఈ రకంగా పది రూపాయలు సరిపోవడం లేదు. ఇప్పుడు మొన్న చర్చ వచ్చింది ఈ మధ్య జరిగిన బోర్డు మీటింగ్లో, మరి నష్టాన్ని ఎట్లా భర్తీ చేయాలి?
టన్నుకు ఇరవై రూపాయలు పెంచండి అన్న ఓ సజెషన్ వచ్చింది. పది రూపాయల బదులు ఇరవై రూపాయలు ఇవ్వండి అంటే కోల్ ఇండియా మేనేజ్మెంట్ వాళ్ళు ఏమన్నారంటే, అంతకుముందు మాది లిస్టెడ్ కంపెనీ లేకుండే, బట్ ఇప్పుడు మేము ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఎంత పెంచినా మళ్ళా కన్జ్యూమర్ మీద, కొనేవాడి మీద పడుతుంది. అంటే టన్ను ధరకు ఇవ్వాలి, మళ్ళీ ఎక్స్ట్రా ఇది పే పేమెంట్ చేయాలి. వాడు కొనేవాడు ఏమంటే మేమెందుకు ఇవ్వాలి, కార్మికుల కోసం మేమెందుకు ఇవ్వాలి, మీరు చూసుకోవాలి, మేము కొనే ధరకు నాలుగు వేల టన్ను ఐదు వేల టన్ను కొంటున్నాం కదా అని వాళ్ళని ఈ కంప్లైంట్లు పోయినాయి. కాబట్టి అది అంత ఈజీ కాదన్నారు. అప్పుడు సెక్రటరీ గారు ఒక ఏమన్నారంటే, కోల్ సెక్రటరీ గారు, ఇప్పుడు కోల్ ఇండియా యాభై సంవత్సరాల ఇవాళ రెండు లక్షలు దిగింది, ఇక్కడ లక్ష పైన ఉండేది, ఇవాళ నలభై వేలు దిగింది, తగ్గిపోయింది. ఇవే ప్రస్తుతం ఇంకా తగ్గుతూనే ఉన్నారు. ప్రొడక్షన్ తగ్గుతుందా? ప్రొడక్షన్ మట్టుకు ఎన్నో రెట్లు పెరుగుతుంది. ఎందుకంటే కాంట్రాక్ట్ లేబర్, అవుట్ సోర్సింగ్, పన్నెండు గంటలు పదిహేను గంటలు తక్కువ జీతాలు ఇచ్చి ధన అర్ధ రాత్రి మొదలు ప్రొడక్షన్ ప్రొడక్షన్ ఇరవై గంటలు కరెంట్ ఉండాలనేది దేశానికి అవసరం కాబట్టి ప్రొడక్షన్ పెరగాలి. కానీ పేదవాని పొట్టగొట్టి కాదు కదా, అది మేము అడుగుతున్నాం. కాంట్రాక్ట్ లేబర్ గురించి అవన్నీ వేరే విషయాలు మాట్లాడుతున్నాం అనుకోండి. ఆ విధంగా ఇప్పుడు డిసెంబర్, పోయిన డిసెంబర్ నాటికి thirty first December twenty four నాటికి పెన్షనర్ల సంఖ్య ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు ఉన్నారు. ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేలు. మరి కాంట్రిబ్యూట్ చేసే వాళ్ళ సంఖ్య పెన్షన్ మన కట్ అయ్యేది మూడు లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ఇరవై రెండు, అంటే సగానికి సగం. ఇన్కమ్ ఏమో తగ్గుతున్నది, పేమెంట్ ఏమో పెరుగుతున్నది. దాంట్లో తొంభై రెండు వేల ఎనిమిది వందల పదిహేను మంది కాంట్రాక్ట్ వర్కర్లు కలుపుకొని, ఇంకా ఎక్కువ ఉంటారు కాంట్రాక్ట్ వర్కర్లు. మేము అదే అడుగుతున్నాం, ఈపీఎఫ్ కాదు సీఎంపీఎఫ్ రికవర్ చేయండి, ఇక్కడ డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి, వాళ్ళు కూడా బెనిఫిట్ అవుతాయి ఫ్యామిలీ వాళ్ళకి. ఈపీఎఫ్ కంటే సీఎంపీఎఫ్ బెటర్ అని డిమాండ్ చేస్తున్నాము. ఇక మీకు తెలుసు కదా, మేనేజ్మెంటు కింది లెవెల్ అంతా కూడా కాంట్రాక్టర్లతో కుమ్ముకవుతారు, అమలు చేయరు, ఇవన్నీ నడుస్తున్నాయి. దానికోసం వెంటబడుతున్నాం. ఈ విధంగా కా నష్టం రావడానికి కారణం ఏంటంటే ఇది ఒకటి. బెనిఫిట్లు ఏమో ఫిక్స్డ్ ఉన్నాయి, ఫార్ములా ప్రకారం ఎంతైతే ఇవ్వాలి ఇవ్వాలి, కానీ ఇన్కమ్ అనేది తగ్గుతున్నది. ఇంట్రెస్ట్ కూడా ఒకప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ దొరికేది ఏది బ్యాంకులో పెట్టే డిపాజిట్ల మీద, అది ఇప్పుడు చివరికి వచ్చేసరికి ఆరు ఏడు శాతానికి తగ్గింది. ఇట్లా అనేక కారణాలు ఉన్నాయి. అయితే వాళ్ళు ముందే ఇన్ని వేల కోట్ల నష్టాలు ఉన్నప్పుడు పెంచండి అని అడుగుతాం, కానీ ఏడికెళ్ళి ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలని సమస్య. గవర్నమెంట్ ఏమో బడ్జెట్ నుండి ఇవ్వడానికి రెడీ లేదు. వాళ్ళు ఏమంటారంటే మీరు మొత్తం జనాభాలో పనిచేసే కార్మికుల సంఖ్య ఎంత అంత కొడితే ఆరేడు శాతం కూడా లేరు. మిగతా వాళ్ళకు వాళ్ళ బాగోగులు, వాళ్ళకు ఊరు పోనీకి రోడ్డు లేదు, కరెంట్ లేదు, నీళ్లు లేవు, వాళ్ళ గురించి ఆలోచించాలా, మా బడ్జెట్ లేకపోతే మీ ఎంప్లాయీస్ కోసం ఖర్చు పెట్టాలని వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు ఆ విధంగా వాదిస్తున్నారు. కాబట్టి బడ్జెట్ నుండి ఎవరికి ఇవ్వడం లేదు. ఏం చేయాలంటే ఇప్పుడు మనమే సింగరేణి యాజమాన్యము, కోల్ ఇండియా యాజమాన్యము వాళ్ళు సంపాదించే లాభాల నుండి ఎంత ఇంకా కాంట్రిబ్యూట్ చేయగలుగుతారు, ఇంకా ఎంత క్రియ అనేది మేము ప్రయత్నం చేస్తున్నాం. నష్టాలు జరగదు. స్కీమ్ అనేది మునగొద్దని మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే స్కీము బంద్ కావద్దు, స్కీమ్ చాలు కావాలి. అట్ the same time ఉన్న దాంట్లో పెరుగుదల ఎట్లా కావాలి, ఈ రెండు సమస్యలు ఉన్నాయి. దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. ముందైతే ఇప్పుడు ఈ పది రూపాయల బదులు ఇరవై రూపాయలు డెసిషన్ తీసుకుంటే అప్పుడు బడ్జెట్ ఎంత అవుతుంది, ఏమవుతుంది అనేది దానికి ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీలో స్టడీ చేస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా మొత్తం మీద ఇప్పుడు బొగ్గు లేకుండా దేశం నడిచే పరిస్థితి లేదు. బొగ్గు పరిశ్రమను గవర్నమెంట్ నెగ్లెక్ట్ చేయలేదు. బొగ్గు పరిశ్రమ పనిచేసే కార్మికుల బాగోగులు కూడా నిర్లక్ష్యం చేయడానికి లేదు. ఆ పరిస్థితి ఇవాళ ఉంది. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా దృష్టి పెట్టి ఏదైనా చేయాల్సిందే, దీనికి సొల్యూషన్ తీయాల్సిందే. అయితే సమస్య ఏంటంటే కా-, కార్మిక సంఖ్య తగ్గడం, అది కూడా ఏం చేయాలని మేము ఆలోచిస్తున్నాం. యూనియన్ పరంగా ఏ విధంగా ఈ విధంగా తగ్గుకుంటూ పోతే మరి ఆఖరి మిగిలేది ఏంటి? పర్మనెంట్ ఎంప్లాయీస్ ఏదో నామమాత్రం మిగులుతారు, ప్రొడక్షన్ మట్టి నడుస్తుంటుంది, కాంట్రాక్ట్ లేబరు, అవుట్ సోర్స్.
గ్రాట్యుటీ, మెడికల్కి సంబంధించినటువంటి విషయాల్ని పులి రాజారెడ్డి గారు వివరించారు.
కల్పనలు కల్పించి మనకు డిస్టర్బ్ చేస్తున్నారు. ఒకటేంటంటే గ్రాట్యుటీ విషయంలో ఆల్రెడీ అది సుప్రీంకోర్టులో ఉంది, మీకు తెలిసిన విషయం, మనకు తెలిసిన విషయం.
వారి వారికి ఉన్నటువంటి అనుభవాల్ని మన ముందుంచారు. వాటిని మనం ఇప్పుడు విందాం.
సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు ఏ కార్మిక సంఘం కానీ ఎవరు కానీ దాని గురించి మాట్లాడకూడదు. అది లేనప్పుడు మాట్లాడినాము, మాట్లాడినప్పుడు కొంతవరకు ఆ మేనేజ్మెంట్ కూడా ఏంటంటే అక్కడ ఫైనలైజ్ అయిన తర్వాత ఇది తీసుకుంటామన్నారు. ఇంకా కొంత తెలివి కల్లా పనులు ఏం చేస్తున్నారు మన ట్రేడ్ యూనియన్ నాయకులే, ఐదు వేలు పదివేలు మనిషి దగ్గర కలెక్ట్ చేస్తున్నారు, ఏఎల్సీ దగ్గర ఒక ఆర్డర్ తీసుకొస్తున్నారు. ఆర్డర్ తీసుకొచ్చి మేము ఆర్డర్ తీసుకొచ్చినా మీకు ఇరవై లక్షలు ఇస్తున్నాం అంటారు. సంతోషం, ఇప్పేవన్నీ మేము వద్దంటలేము. ఏ కా ఎవరైనా కూడా ఏ కార్మిక సంఘమైనా ఎవరైనా కార్మికులకు పనిచేయాలి, కార్మికులకు పనిచేయద్దు అంటలేను. కానీ భారతీయ మజ్దూర్ సంఘ్ ఏదైతే చెప్తుందో దానిలో స్పష్టంగా చెప్తుంది. దానిలో అబద్ధం చెప్పి ఏదో చెప్పి కళ్ళ అన్ని కల్పితాలు చెప్పేసి మోసం చేసే వ్యక్తి మొదటి నుంచి కాదు, బహుశా మీ అందరికీ తెలుసు ఈ విషయం. అయితే మేము ఇక్కడ ఎందుకు రాదు అని మీరు అన్నప్పుడు ఇప్పుడు దానిలో చట్ట ప్రకారం మేము మాట్లాడు చట్ట ప్రకారం చెప్తున్నాము. చట్టానికి అతీతంగా తెప్పించుకుంటే తెప్పించుకోవచ్చు, ఎందుకంటే అది అధికారులకు సంబంధించింది, పది సంవత్సరాలది వాళ్ళకు. ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్య లేటెస్ట్గా కూడా గ్రాట్యుటీని ఇరవై ఐదు లక్షలు చేసిండ్రు. బహుశా అది ఎంతమంది తెలుసు ఎంతమంది తెలియదో నాకు తెలియదు. ఇరవై ఐదు లక్షలు చేసిండ్రు. ఎట్లా చేసిండ్రు? గవర్నమెంట్ చేసింది. ఏదైతే ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో యాభై శాతము అంతకంటే ఎక్కువ వీడియో పొందుతున్నారో వాళ్ళందరూ కూడా ఇరవై ఐదు లక్షలు చేసిండ్రు. అంటే అది గవర్నమెంట్ పాలసీస్ మీద ఆధారపడి ఉంటుంది తప్ప ఎందుకు రాదు అన్నప్పుడు అది చట్ట ప్రకారం రాదంటాను. దీని డిస్కషన్ పాయింట్ కాదు. దయచేసి ఎవరైతే మీకు వస్తుందని మీకు ఎవరైతే కళ్ళబుల్లి కబుర్లు చెప్పి మీ మిమ్మల్ని తిప్పించుకుంటున్నారో వాళ్ళని అది ఆ విషయం అడగండి. మా వరకు మాత్రము అది కోర్టులో ఉంది కాబట్టి, జ్యుడిషియల్ అండర్ జ్యుడిషియల్లో ఉంది, కోర్టులో ఉంది కాబట్టి కోర్టులో ఉన్న సమస్యను మేము మాట్లాడటానికి మాట్లాడకూడదు అనే ఉద్దేశంతో ట్రేడ్ యూనియన్ ఉంది. అది దా ఆ విషయం లోపల మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాము. కొంతమంది కార్మిక సంఘాలు ఓ ఏ అక్కడికి పోయి తీసుకొచ్చారు ఏఎల్సీ నుంచి తీసుకురండి, తెప్పియండి. ఇప్పటికైనా మీరు ఏ ఏ రాజకీయ పార్టీతోటైనా ఏ కార్మిక సంఘంతోటైనా మీరు వెళ్ళి సాధిస్తే మాకు సంతోషం, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం.
ఏ ప్లాట్ఫామ్ మీదకి రమ్మంటే అక్కడికి వస్తాము, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాము. అది మేము మీకు మేము మేము మీకు మాత్రం సహాయ సహకారాలు చేస్తాం. రెండోదండి, మనకు ఈ పిఎఫ్ విషయంలో చాలా మందికి మన కార్మికులకు చాలా అర్థం చేసుకోవాలి. పెన్షన్ స్కీమ్ని అర్థం చేసుకోకుండా మనం ఏదో గాలిలో మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా కొంచెం ఏదైతే నాయకత్వం ఉండి ఎవరైతే పని తెలుసుకుందాం అనే వాళ్ళ వాళ్ళకి మాత్రం దయచేసి తెలుసుకోండి. తెలుసుకొని మాత్రం దయచేసి మన పెన్షన్స్కి మనం మన రిటైర్డ్ అయిన వాళ్ళకు మనం హయోమైన.
కోల్ ఇండియా వ్యాప్తంగా కూడా మహిళా కార్మికులు సంఖ్య గణనీయంగా పెరిగింది. ఏ ప్రభుత్వ రంగ సంస్థలో కూడా లేనటువంటి ఈ మహిళా కార్మికుల సంఖ్య పెరగడంతో ఈ మహిళలకు సంబంధించినటువంటి ఒక మంచి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసి మహిళలకు సంబంధించిన విషయంలో మహిళల యొక్క సమస్య పరిష్కారం కోసం ఒక కమిటీని ఏర్పాటు చేయడం కోసం బిఎంఎస్ పెద్దలు కొత్తకాపు లక్ష్మారెడ్డి గారు సూచన చేయటము, అది ఒక కార్యాచరణ జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా మనము మన ముందు వారు ఉంచారు. పూర్తి వీడియోను చూసిన మీరు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసేసి మా మంచి మరికొన్ని వీడియోలను K K B Channel ద్వారా మీకు అందించడం కోసం మీరు ప్రయత్నం చేస్తారని సహాయ సాయం చేస్తారని.